విజయవాడలో రెంటలు కట్టుకోకుండా ఒక గుణదల్లో 3 పోర్షన్ హౌస్ అవైలబిలిటీ ఉందండి. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయండి. చాలామంది ప్రైస్ రెంటలు కట్టొచ్చేలాగా మేము ఉండేలాగా ఒక చిన్న ఇల్లైనా చాలు అనుకొని చాలామంది అడుగుతున్నారు. దీనివల్ల మనం ఇమ్మీడియట్గా ఒక 3 పోర్షన్స్ గల రేకుల షెడ్ని చూడటం జరిగింది. ఇప్పుడు మీకోసం ఈ రేకుల షెడ్ అనేది వీడియో అనేది మనం పెట్టడం జరిగింది. కావలసిన వారి డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయండి, వచ్చి ఒక్కసారి చూడండి. దీంట్లో మీరు పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసేది ఏమీ లేదు. ఇది మొత్తం 136 గజాల్లో వస్తుంది. 3 పోర్షన్స్ వస్తాయి. ఒక పోర్షన్లో మీరు ఉన్న 2 పోర్షన్స్ మీరు అద్దెకిచ్చుకోవచ్చు, లేదా 3 పోర్షన్స్ కూడా అద్దెకిచ్చుకోవచ్చు. దీని ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదండి. జస్ట్ మీరు పెయింట్స్ చక్కగా ఇంటీరియర్ ఏమన్నా మార్చుకోవాలంటే మార్చుకొని అద్దెకిచ్చుకోవచ్చు, లేదంటే ఇమ్మీడియట్గా మీరు దాన్ని అలాగే రెంట్కి ఇచ్చుకున్న మంచి ఇన్కమ్ వస్తుంది. ఇది లేట్ చేయకండి, అర్జెంట్ సేల్ కింద ఉందండి. ఇది అర్జెంట్ సేల్ అండి. కావాల్సిన వారు సంప్రదించండి. మీకు రేటు అవన్నీ కూడా వచ్చిన తర్వాత మాట్లాడుకుందాము. మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరికన్నా ప్రాఫిట్ కావాలన్నా కూడా ఈ ల్యాండ్ మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ ల్యాండ్ అని ఎందుకన్నానంటే మనకి ల్యాండ్ మీద రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఇది తీసుకున్న తర్వాత ఏదైనా బిల్డింగ్ వేయాలన్నా కూడా మంచి అవకాశం ఉన్నట్లే కదా. ఎందుకంటే ఇంకా పోర్షన్స్ ఒక 6-7 పెరుగుతాయి. ఇప్పుడున్న పొజిషన్ అయితే ఇదేనండి. ఇమ్మీడియట్గా వాళ్ళ మనీ అవసరం ఉంది. కావాల్సిన వారు అర్జెంట్ సేల్ కింద ఇది మనం పెట్టడం జరిగింది. డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది కాబట్టి మీరు కాల్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అప్డేట్ రావాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల చుట్టుపక్కల ఉన్న విజయవాడ సరౌండింగ్ ఓఆర్ఆర్కి, ఐఆర్ఆర్కి, అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరలో కావాల్సినవి కూడా మీకు అప్డేట్స్ వస్తుంటాయి. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. ఇది గుణదల ఏరియాలో ఉండటం చాలామందికి ప్లస్ పాయింట్ అవుతుందండి. ఎంత ఇది రైల్వే స్టేషన్కి కానీ ఇలాగ శాటిలైట్ రామవరప్పాడు శాటిలైట్ అవుతుంది కాబట్టి నియర్ మెగా రైల్వే స్టేషన్ అవుతుంది. అలాగే మనకి ఎయిర్పోర్ట్కైనా, ఇటు సిటీకైనా, విజయవాడ సిటీ బస్ స్టాండ్కైనా ఎక్కడైనా సెంటర్ పాయింటేనండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎక్కువ దూరం ఉండి లాంగ్ జర్నీలు చేయకుండా మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో ఉంటే, మంచి జాబ్స్ ఉన్నప్పుడు మీకు దగ్గరగా రవాణా సౌకర్యానికి దగ్గరగా ఉంటాయి. 24 అవర్స్ మీకు ప్రతిదీ అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఇల్లుని చూసి చక్కగా చిన్న రేకుల షెడ్ కాబట్టి మీకు మంచిగా ఉపయోగపడుతుందని మా ఛానల్లో పెట్టడం జరిగింది. ఇంతకి మించింది ఏమీ లేదండి. ఒక్కసారి చూడండి, చక్కగా పెయింట్స్ గీయింట్స్ అన్నీ మార్చుకోండి. మీరు చూస్తున్న డిస్ప్లేలో మొత్తం వీడియో అంతా మనం ఒక పోర్షన్ మొత్తాన్ని మీకు చూపించడం జరిగింది.
అలాగే ఇది మంచి సిటీకి నియర్ బై ఉంది కాబట్టి ఇంత ఇదిగా మనం చెప్తున్నాము. ఒక్కసారి సైట్ చూసిన తర్వాత మాట్లాడుకుందాము. విజయవాడ గుణదల కాబట్టి మనకి ఎటు చూసుకున్న సరౌండింగ్ నియర్ బై ఉంటాం కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మిస్ అవ్వద్దు. వచ్చి చూసిన తర్వాత మీరు ప్లాన్ చేసుకోండి. వీడియో చూసి పాతగా ఉంది అని అనుకోవద్దు. మనకి దొరకటమే చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి ఇలాంటి హౌసెస్. చూస్తున్నారుగా, టూ వీలర్ పార్కింగ్ పెట్టుకునే విధంగా ఉంది. ఆ ఎండింగ్ పాయింట్, ఆ మనిషి నడిచి వస్తున్న అవతల వైపే మీ కార్ అనేది పెట్టుకొని లోపలికి రావచ్చు. ఇది రోడ్డు వస్తుందండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 10 ఫ్యామిలీలు ఉంటున్నాయి. ఈ సందు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. టూ వీలర్కి అనుగుణంగా చక్కగా మీ ముగ్గురు ఫ్యామిలీస్ టూ వీలర్స్ ఉంటే చక్కగా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు చక్కగా. ఇది డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, మీరు కాల్ చేయండి. ఇంకా లేట్ చేయొద్దండి. ఇప్పటికే చాలామంది తక్కువ ప్రైస్లో కావాలి అంటున్నారు, అది దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు సిటీల్లో. ఇది 136 గజాల్లో అవటం వల్ల మంచి చక్కగా మంచి పోర్షన్స్ వచ్చినాయి కాబట్టి రేపటి రోజున మీరు బిల్డింగ్ కట్టుకున్నా కూడా మంచి పొజిషన్కి రెంట్లు ఇచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది చూస్తున్నదే మీరు మెయిన్ రోడ్డు, ఇది లోపలికి వెళ్ళే రోడ్డు, గుణదల గంగిరెద్దుల దెబ్బ ఏరియా. ఇది కూడా ఇటువైపు కూడా వెళ్తే గుణదల సెంటర్, ఏసీ, రామవరప్పాడు రింగు, ఇలా బెంజ్ సర్కిల్కి వెళ్ళిపోవచ్చండి. Thank you అండి, thank you very much. Please like, share, comments, please subscribe.